మూడు భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి. ఈ సంవత్సరం మేము ఇచ్చే కానుకలు ఐదు చేసాం. ఐదు కూడా అక్కడే కనబడుతున్నాయి గిఫ్ట్స్. ఈ ఐదు కూడా విన్ అయిన వాళ్ళు జనవరి టెన్త్ పుష్కర్ ఘాట్లో తెలుగుదేశం సంక్రాంతి సంబరాలు చేస్తా ఉన్నాం. నలభై రెండు వార్డులో నెగ్గిన ఐదుగురు విన్నర్స్ అందరినీ రెండు వందల మందిని అక్కడ తీసుకొచ్చి అక్కడ ఒక సంక్రాంతి సంబరం చేసి అక్కడ వాళ్ళకి ఆ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. సరే, ప్రతి వార్డులో కూడా మేము భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఐదు ప్రైజులు ఇస్తే అదనంగా ఒకటో రెండో ఇవ్వడం చూశాను. కానీ ఈ వార్డులో ఈ వార్డులో నేను ఇచ్చిన ఐదు కాకుండా అదనంగా ఇంకొక పదిహేను ప్రైజులు దినేష్ గారు ఇస్తున్నారు అని అంటే బాధ్యత, అభిమానం. ఆయన చేతి మీదే మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చేశాం. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. నేను గట్టిగా చెప్పాను, అన్న అయితే ఎందుకన్నా అంటే, అన్నా మనం రెండు వేల దగ్గరికి మెజార్టీ కొట్టబోతున్నాం, మీరు రథసారథి కింద ముందుకు తీసుకెళ్ళండి అని అన్నా. అయిన తర్వాత నా మనసుకి ఎంత సంతృప్తి ఉందన్నా, ప్రజలు ఆశీర్వదిస్తున్నారని చెప్పే పరిస్థితి. అంత గొప్ప మనసుతోటి ఆయన ఇప్పుడు పదిహేను ప్రైజులు ఇస్తా ఉన్నారు. అది కాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజ్ కూడా ఇస్తారు. మంచి ప్రైజులు ఇస్తున్నారు అన్న. ఇంకొకటి పండగ. పండగ అనగానే గుర్తొచ్చేది కాక్ ఫైట్లు. మనకన్నా మనం కోడి పందాలని అందరం బయటికి వెళ్ళిపోతాం. ఇళ్లల్లో ఆడవాళ్ళు గరిటెలు తిప్పాలి, వంటగదిలోనే ఉండే పరిస్థితులు వచ్చేస్తా ఉన్నాయి. వంటలు, పిండి వంటలు ఇదే పని, గారి బూరి అరిసె ఇదే అవుతా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి ముగ్గులు పోటీ పెట్టి ఒక పూటైనా సరదాగా ఆనందంగా గడపాలి. మీకు కలిగే పండగ ఆనందాల్లో తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత భాగ్యస్వాములు అవ్వాలన్న ఒకే ఒక్క ఆలోచన, స్వార్థంతో ఈ ముగ్గులు కొనసాగించుకుంటూ వెళ్తా ఉన్నాం. మీకు మరలా చెప్తా ఉన్నాం, నీవు స్వార్థంగా ఆలోచిస్తే వాళ్ళ మాదిరిగానే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెట్టాలి. కానీ ప్రతి సంవత్సరం పెడతా ఉన్నాం. ఎన్నికలతో సంబంధం లేకుండా రాజకీయాల్ని పక్కన పెట్టి ఈ ముగ్గులు వేసిన వాళ్ళు నాకు ఓటేసారా లేదా అన్న ఆలోచనని పక్కన పెట్టి కేవలం వీళ్ళందరూ రాజమండ్రి ప్రజలు, మనవాళ్ళు, పండగ వాతావరణం ఇక్కడికి తీసుకురావాలి, పది రోజుల ముందే పండగ రావాలి అని చేస్తున్నాం. మీరు ఆశీర్వదిస్తున్నారు. ఎప్పుడు కూడా మీకు ధన్యుడిగా ఉంటాం మేము. మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, పుష్కరాలు చాలా ఘనంగా చేయబోతా ఉన్నాం. పక్కనే ఉన్న పందిరి మహాదేవుడు దేవస్థానం చైర్మన్ గారు ఇంకో వార్డుకి వెళ్ళి ఉంటారు. ఆ దేవస్థానానికి మూడు కోట్ల ఎండోమెంట్స్ నిధులు కూడా మీ శాసనసభ్యుడు శాంక్షన్ చేయించాడు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అతి దగ్గరలో ఈ నగరమే కాదు, ఈ రెండు జిల్లాల్లో వేద పాఠశాల అన్న కోరిక ఏదైతే ఉందో అతి దగ్గరలో వేద పాఠశాలని కూటమి ప్రభుత్వం నిర్మించబోతా ఉందని కూడా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా అనేకమైన చేయబోతా ఉన్నాం, అన్ని కూడా చేస్తాం. తెలుగుదేశం ఈ టెంపుల్ కూడా చుట్టూ ప్రహరీ కూడా చాలా మంచిగా డిజైన్ చేయించారు, మహాప్రాకారం, అలాగే మంచి ఆర్చ్ కూడా పెడతా ఉన్నారు ప్రపోజల్. ఇవన్నీ కూడా చేస్తున్నాం, అతి దగ్గరలో అన్ని పూర్తి చేస్తాం. మీ అందరి యొక్క సహకారంతో కూడా తెలియచేసుకుంటూ ఆశీర్వదించండి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు అధికారంలో ఉన్నా మీకు సేవకుల కిందే మేము ఉంటామని కూడా తెలియచేసుకుంటూ జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, అనుభవం ఉంది. ఇప్పటికి అనేకమైన వార్డులు అనేకమైన సంవత్సరాలు ఇచ్చుకుంటూ వస్తా ఉన్నారు. ఎవరికి ఎవరు పరిచయస్తులు కాదు, పరిచయం లేదు, గొడవలు లేవు, మీకు వాళ్ళకి ఏవి సంబంధాలు లేవు. కాబట్టి వాళ్ళు ఇచ్చే జడ్జిమెంట్లో కూడా ఏ విధమైన వ్యత్యాసం ఉండదు. కేవలం కొన్ని మెరిట్స్ మీద, సూత్రాల మీద వెళ్తారు, ఆ జడ్జిమెంట్ కూడా తెలియజేస్తారు అని తెలియజేసుకుంటూ అందరికీ కూడా నలభై ఒకటో వార్డు ఈరోజు ఏదైతే ఈ సంక్రాంతి సంబరాలను ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించడానికి దినేష్ గారికి సహకరించిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, మా అందరికీ తండ్రి సమానులు ఆయనకు, అలాగే నాతో పాటు ఇక్కడ విచ్చేసి వేదిక మీద ఉన్న నా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ అందరికీ సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
దయచేసి నాయకులందరూ కూడా కిందకి దిగితే ఎమ్మెల్యే గారు, జడ్జీలు ఉంటారు, వాళ్ళందరూ కూడా జడ్జిమెంట్ ఇస్తారు.
అలాగే అలాగే. అందరికీ నమస్కారం. సంక్రాంతి పండగ పురస్కరించుకుని నలభై రెండు డివిజన్లో తెలుగింటి ఆడపడుచులను పిలిచి మనకి వాటికి డెబ్బై వేలు రూ రూపాయలు విలువ చేసే గల కానుకలు ఇస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి రాజమండ్రి సోదరీమణులందరి తరపున మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ నలభై ఒకటో డివిజన్లో మరి గౌరవ శాసనసభ్యులు ఐదు ఐదు ప్రైజెస్ ఇస్తుంటే మరి దినేష్ గారు పదిహేను స్పెషల్ ప్రైజులు ఇస్తున్నారు. మరియు అందులో ముగ్గులో పాల్గొన్న ప్రతి సోదరిమణి కూడా ప్రైజెస్ ఇస్తున్నారమ్మా. రన్నర్స్ ఎంతమంది అయినా విన్నర్స్ కొంతమంది ఉంటారు, అన్నీ మీకు తెలుసు. కనుక మేము ఇప్పుడు ఐదు ప్రైజులు చదవబోతున్నాం. వారికి మీ క్లాప్స్తో స్వాగతం పలకాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం.
రారు. ఐదో ప్రైజ్ చదువుపోతున్నామమ్మా. ఐదో ప్రైజు నూట పది నెంబరు జుత్తుక రవళి గారిని క్లాప్స్తో స్టేజ్ దగ్గరికి రండమ్మా. అవునండి, ఐదో ప్రైజ్ నూట పది జుత్తుక రవళి గారు రండమ్మా. ఒకసారి రవళి గారు క్లాప్స్ కొట్టండమ్మా. అలాగే నాలుగో ప్రైజు అలాగే నాలుగో ప్రైజు నెంబర్ యాభై తొమ్మిది బొర్రా సుర సరోజిని గారు, బొర్రా సరోజిని గారు నెంబర్ యాభై తొమ్మిది నాలుగో ప్రైజు సోదరి మళ్ళీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మూడో ప్రైజు నెంబర్ అరవై నాలుగు నావేటి సూర్యవేణి గారిని స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. నెంబర్ అరవై నాలుగు మూడో ప్రైజు నావేటి సూర్యవేణి గారిని స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒకసారి క్లాప్స్ కొట్టండి అమ్మా, వస్తుంది. చెయ్యి ఎత్తుతూ రెండమ్మా. ఉన్నారమ్మా? అలాగే ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్నా ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ చదవబోతున్నా. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. రెండో ప్రైజు డెబ్బై ఆరు ఎస్ హేమశ్రీ గారు, డెబ్బై ఆరు ఎస్ హేమశ్రీ గారు. అలాగే ఫస్ట్ ప్రైజ్ ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి. అంటే మన మన గౌరవ శాసనసభ్యులు ఐదు ప్రైజులు ఆడపడుచులకు స్పెషల్ ప్రైజులు ఇస్తున్నారు కాబట్టి ఐదు సార్లు చెప్పడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ నెంబర్ డెబ్బై నాలుగు జొన్నాడ నాగదేవి గారు. గట్టిగా ఒకసారి ఫస్ట్ ప్రైజ్ అమ్మాయికి క్లాప్స్ కొట్టమని కోరుతా ఉన్నాం. అలాగే కన్సలేషన్ బహుమతులు నెంబర్ నూట ఇరవై ఆరు సిహెచ్ శ్రీ దివ్య, నెంబర్ అరవై ఆరు ఎన్ సంపతి, నూట ఇరవై నాలుగు నెంబరు ఎస్ విశాలాక్షి. అందరు పేర్లు తెలిసిన వాళ్ళు స్టేజ్ దగ్గరికి రండమ్మా దయచేసి. స్పెషల్.